దైవత్వానికి, మాతృత్వానికి పెట్టిన పేరు నర్సులు అని ప్రముఖ వక్తలు పేర్కొన్నారు. సోమవారం ఏసీ సుబ్బారెడ్డి ప్రభుత్వ వైద్యశాల యందు ప్రపంచ నర్సుల దినోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Deputy Collector Maheshwar Reddy, development hospital chairman Srinivasulu, Abida, doctor Narendra, Mastan Basha, Govindaiah, Varalakshmi, Satyavathi పాల్గొని ప్రసంగించారు. తొలుత జ్యోతి ప్రజ్వలన చేసి వీరమరణం పొందిన జవాన్లకు రెండు నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో వారి మీడియా సమావేశంలో మాట్లాడారు. అనంతరం పన్నెండు మంది నర్సులకు సేవారత్న పురస్కారాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో పనిచేస్తున్న నర్సులు పాల్గొన్నారు. ఒకరికొకరు శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుకున్నారు.
ప్రతి ఒక్క ఈ ప్రపంచంలో ఉండేటువంటి ప్రతి ఒక్క నర్సెస్కి నా శుభాకాంక్షలు అండి. నర్సెస్ డే సందర్భంగా wish you happy Nurses Day.
Happy International Nurses Day.
Florence Nightingale స్ఫూర్తితో మేమందరం కూడా నర్సెస్ ఇప్పుడు దాకా కొన్ని వేల వేల మంది వస్తూ ఉన్నారు. అందరూ కూడా సర్వీస్ చేస్తున్నారు. కోవిడ్లో అసలు ప్రాణం పెట్టి మరీ సర్వీస్ చేశారు. ఇప్పుడు ఎవరికైనా కూడా ఇబ్బంది కలిగితే మేమున్నాము అంటూ మేము ముందుకు వస్తున్నాము. థర్టీ ఫోర్ ఇయర్స్ సర్వీస్ చేశాము ఇప్పుడు దాకా. నేను నైంటీ వన్లో జాబ్ వచ్చింది. థర్టీ ఫోర్ ఇయర్స్ వరకు సర్వీస్ చేశాను. మాకు మాకు సహకరించి నర్సెస్ డే రోజు మాకు ఎంకరేజ్మెంట్గా కొన్ని అవార్డ్స్ ఇస్తున్నారు. హెచ్డిఎస్ కమిటీ మెంబర్స్ ఉన్నారు హాస్పిటల్లో. వాళ్ళు మాకు ఫ్లోరెన్స్ నైటింగేల్ అవార్డ్స్ ఇస్తున్నారు. వాళ్ళల్లో ఇచ్చే వాళ్ళలో ఈ సిస్టర్కి ఇస్తున్నారు, ఈ సిస్టర్.
అందరికీ అంతర్జాతీయ నర్సెస్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Is International Nurses Day. So every year we are celebrating here with a enthusiastic way.
అలాగే ఇక్కడ వచ్చినటువంటి ఈ యొక్క అందరి సిస్టర్స్కి నా వందనాలు.
All the best.
చేసినటువంటి నా సోదరీమణులు, నర్సింగ్ సిబ్బందికి, తర్వాత డయాస్ మీద ఉన్నటువంటి మిగతా ప్రముఖులకందరికీ నర్సింగ్ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ నర్సింగ్ దినోత్సవంలో నన్ను పార్ట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకనంటే ఈరోజు స్పెషాలిటీ ఏమిటి అనేది మీ అందరికీ తెలుసు, కానీ మనం ఒక టూ మినిట్స్ గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి చెప్తున్నాను. నేను ఎప్పుడూ నైన్త్ క్లాస్ చదివేటప్పుడు ఫ్లోరెన్స్ నైటింగేల్ గారి జీవిత చరిత్ర నా ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్లో లెసన్. వాళ్ళు పద్దెనిమిది వందల ఇరవై సంవత్సరం ఈ తేదీన ఈ తేదీన ఎక్కడో ఇటలీలో జన్మించి తర్వాత పద్దెనిమిది వందల యాభై మూడులో అరుణ సిస్టర్ టిష్యూస్ అరేంజ్ చేయండి. అరుణ సిస్టర్ టిష్యూస్ టిష్యూస్.